పదేళ్ళు అవుతుంది నరేంద్ర మోడీ గారు వచ్చి, పదేళ్ళు అవుతుంది. కానీ ఇచ్చిన మాట తప్పని వ్యక్తి నరేంద్ర మోడీ, ఇచ్చిన మాట తప్పే వ్యక్తి కెసిఆర్, తప్పే వ్యక్తి కెసిఆర్. ఎన్ని హామీలు ఇచ్చిండే? దళితుడే తొలి ముఖ్యమంత్రి అన్నాడు, అన్నాడా లేదా? గిరిజనులకు పది శాతం రిజర్వేషన్ అన్నాడు, అన్నాడా లేదా? గిరిజనులకి పోడు వ్యవసాయం అన్నాడు. చివరికి ఇవాళ ఆదిలాబాద్, నా మానుకోట, ఖమ్మం జిల్లాలలో ఆ భూములు దున్నుకునే రైతాంగానికి, గిరిజన రైతాంగానికి మోటార్లు పీకేసి, కరెంటు స్తంభాలు పీకేసి ఇవాళ ఆ గిరిజన భూములు గుంజుకొని వాళ్ళ పొట్టగొట్టిన వ్యక్తి కెసిఆర్ అవునా కాదా ఒకసారి చెప్పమని చెప్పుకోతున్నాం. మీరు పండించిన మిర్చి, ఈ ప్రాంతం మిర్చి బాగా పండుతుంది, ఈ ప్రాంతంలో మిర్చి బాగా పండుతుంది. ఖమ్మం మార్కెట్ యార్డ్లో రైతులు నా మిర్చికి ధర లేదని చెప్పి ఆందోళన చేస్తే పొల్లు పొల్లు కొట్టి ఆ రైతులను సంఖ్యలు వేసి జైలుకు పంపించిన చరిత్ర మర్చిపోయినామా మనం? మర్చిపోయినామా? నిజం కాదా? ఇవాళ అట్లాంటి కెసిఆర్ ప్రభుత్వానికి మళ్ళా ఓటు వేస్తామా? మళ్ళీ ఓటు వేస్తామా?